Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా ఆదికాండం 16వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఎలయనగా నన్ను చూచిన వాణ్ణి నేను అక్కడ చూచి తిని కదా అని అనుకోనేను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనించినట్లయితే పరమతన్నటువంటి దేవాది దేవుడు హాగరు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. మాట్లాడుకుంటున్నటువంటి ఆ సందర్భము ఏంటంటే ప్రియులారా, హాగరు భయంకరమైన శ్రమలలో ఉన్నది. ఆ భయంకరమైనటువంటి శ్రమలలో ఉండి తాను అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, నా కష్టాలు, నా బాధలు, నా సమస్యలు, నా అవమానాలు, నా ఇరుకులు, నా ఇబ్బందులు చూసేవాడే లేడు, పట్టించుకునేవాడే లేడు, నా బ్రతికింతే, నా స్థితింతే అని చెప్పి నిర్ణయం తీసుకుంటుందట ఆమె. ఏమిటి ఆ నిర్ణయం అంటే, తన బ్రతుకులో వచ్చినటువంటి ఆ శ్రమల ఊబిల నుంచి నేను బయట పడలేను గనక ఈరోజు నేను చచ్చిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. గనక ఆమె చనిపోవాలని నిర్ణయం తీసుకున్నటువంటి ఆమె ఏమంటుందంటే, ఈరోజు తన కుమార్తె అంటుంది, నీవు చావాలి, తర్వాత నేను చచ్చిపోవాలి. మనల్ని చూసేవారు లేరు, మనల్ని పట్టించుకునేవారు లేరు. మన శ్రమ నుంచి, మన దరిద్రం నుంచి, మన బాధల నుంచి, మనకున్న ఇరుకుల ఇబ్బందుల నుంచి విడిపించేవారు ఎవరు లేరు, ఎవరు లేరని ఆమె బహువేదన పడుతూ ఉన్నది. బహువేదన పడుతుంది. ఆమె వేదన పడుతూ ఉండగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు ప్రియులారా. ఆమె వేదన పడుతుండగా, ఆమె శ్రమలు పడుతూ ఉండగా, ఆ శ్రమలు, ఆ వేదనలు తీసివేయడానికి దేవుడు ప్రత్యక్షమయ్యాడట. దేవుడు ప్రత్యక్షమై మాట్లాడినప్పుడు ఆమె అంటుంది ఏమిటంటే, నా బాధలు చూసిన దేవుడవు, నా శ్రమలను చూసిన దేవుడు. చూడండి, నిర్గమకాండం 3వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, నిశ్చయముగా చూచితిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. తాము పనుల్లో పెట్టిన కష్టములు నేను విని ఉన్నాను. వారు కష్టపడి, బాధలు పడి, శ్రమలు పడి చేసిన ఆ ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నా దగ్గరకు వచ్చాయని చెప్పి ఆయన తెలియజేస్తున్నాడు. వారి బాధలు నేను చూశాను, వారి కష్టాలు నేను చూశాను, వారి కన్నీటిని నేను చూశాను, వారు పెట్టిన మొరలు కూడా నేను చూశాను, విన్నానని చెప్పి మాట్లాడుతున్నాడు. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నిన్ను ఎవరైతే బాధలు పెడుతున్నారో, నిన్ను ఎవరైతే అవమానిస్తున్నారో, ఏ శ్రమలైతే నువ్వు ఎదుర్కొంటున్నావో వాటిని బట్టి నన్ను ఎవరు పట్టించుకునేవారు లేరు, నన్ను ఎవరు చూసేవారు లేరు, నన్ను ఎవరు విడిపించేవారు లేరు అని అనుకుంటున్నావు. అది తప్పు అని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇదే అధ్యాయంలోనే 9వ వచనాన్ని చదువుకుందాం. 9వ వచనం, ఇజ్రాయేలుల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. చూచితిని. ఉద్యోగంలో హింసించబడుతున్నావా? కుటుంబంలో హింసించబడుతున్నావా? సంఘములో హింసించబడుతున్నావా? సమాజములో వెలివేయబడుతున్నావా? హింసించబడుతున్నావా? అవమానపరచబడుతున్నావా? ఎవరు లేని దిక్కులేని బ్రతుకు బ్రతుకుతున్నావా? అందరూ ఉన్న అందరికి దూరమై బ్రతుకు బ్రతుకుతున్నావా? నీ స్థితి ఏదైనాను వాక్యం సెలవిస్తుంది, ఆయన నిన్ను చూచుచున్న దేవుడు. ఆయన నిన్ను చూచుచున్న దేవుడు. నిన్ను చూడట్లేదు అనడానికి వీల్లేదు, నీకు దూరముగా ఉన్నాడు అనడానికి వీల్లేదు, నిన్ను ఆయన పట్టించుకోవట్లేదు అనడానికి వీల్లేదు. ఆయన నిన్ను పట్టించుకుంటున్నాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు, నిన్ను ఎరిగి ఉన్నవాడు అని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇదే కీర్తనల గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. 5వ వచనం, బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్ర నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణ కలగచేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. బాధపడు వారికి వారి బలత్కారములను బట్టి, వారు పెడుతున్నటువంటి నిట్టూర్పును బట్టి నేనిప్పుడే లేచి వచ్చేదను, వారిని రక్షించదను అంటున్నాడు. నువ్వు ఏ బాధలు పడుతున్నావో, ఏ శ్రమలు పడుతున్నావో, నువ్వు బాధలు పడుతూ శ్రమలు పడుతున్న స్థలములో కనుచూపు మెరల్లో నిన్ను రక్షించేవాడు, నిన్ను ఆదుకునేవాడు, నిన్ను ప్రేమించేవాడు, నీ తోబుట్టు కానీ నీ సంఘస్థులు కానీ ఎవరు నీకు కనిపించట్లేదేమో. ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, హాగరు చుట్టూ ఎవరు లేరట. హాగరు చుట్టూ ఎడారే ఉన్నదట. కనుచూపు మెరల్లో కనీసం ఒక్క చుక్క నీరు కనిపించట్లేదట. కానీ దేవుడు అక్కడ అద్భుతం చేస్తూ ఉన్నాడు, నీటి ఊటలు పుట్టిస్తున్నాడు. కారణం ఏంటంటే హాగరు పరిస్థితులు చూస్తున్న దేవుడు నువ్వున్న చోటే మార్గం సరళం చేస్తాడు, నువ్వున్న చోటే సమస్తం సమకూరుస్తాడు, నువ్వున్న చోటే నీకోసం కావలసినవన్నిటినీ ఆయన తీసుకువచ్చే దేవుడు, లేని వాటిని ఉన్నట్టుగా సృష్టించగల దేవుడు ఆయన. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయమందు నీ స్థితి ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా, నువ్వు చూస్తున్న దేవుడు ఉన్నాడు, అది మర్చిపోకుము. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఆ అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకుందాం. 34వ వచనాన్ని చదువుకుందాం. ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచి తిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. రమ్ము, నేనిప్పుడు నిన్ను నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుతానని అతనితో చెప్పెను. చూడండి ప్రియులారా, నువ్వు పడుతున్న బాధలు, నువ్వు పడుతున్న కష్టాలు, నువ్వు పడుతున్న శ్రమలు, నువ్వు పడుతున్న ఇబ్బందులు ఏవేవైతే ఉన్నాయో దాంట్లో నుంచి నువ్వు బయటికి రాలేకపోతున్నావు గనక ఆనాడు ఇజ్రాయేలు ప్రజలకు హాగరుకు మార్గములు సిద్ధము చేసిన దేవుడు ఇజ్రాయేలు ప్రజల బానిసత్వం నుంచి విడిపించటానికి మోషేను సిద్ధపరిచి ఏర్పరిచి తగు శక్తి సామర్థ్యములనిచ్చి నడిపిస్తున్న దేవుడు ఈరోజు నిన్ను విడిపించటానికి, నన్ను విడిపించటానికి, మనందరి శ్రమలను చూచిన దేవుడు, బాధలు చూసిన దేవుడు, ఇరుకులు ఇబ్బందుల నుంచి విడిపించటానికి ఆనాడు మోషేని ఎన్నుకున్న దేవుడు నీ కొరకు ఎవరినో ఒకరిని ఏర్పాటు చేస్తాడు. నీకు మార్గం సరళము చేయడానికి ఎవరినో ఒకరిని ఆయన సిద్ధపరుస్తాడు. కావలసిన సహాయము, కావలసిన ధనము, కావలసిన వెండి, కావలసిన బంగారం, కావలసిన ఆరోగ్యం ఏదైనా కానీ ఆయన సమస్తమును సమకూరుస్తాడు. సమకూర్చి అద్భుతమైన కృపను నీకు చూపించి మహిమైశ్వర్యం నుంచి నీ ప్రతి అవసరతను తీరుస్తాడు. నీకన్నిటి ప్రతి బాష్ప బిందువును తుడుస్తాడు. కనుక నన్ను ఎవరు చూడట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నాకెవరు కూడా లేరు అనేటువంటి అనాలోచనలన్నీ తీసివేయి. నువ్వు పడుతున్న బాధలు అవి ఆధ్యాత్మికంగా కానీ లోకపరంగా కానీ ఏవైనా కానీ వాటన్నిటిని తీసివేస్తాడు. చక్కటి ఆరోగ్యము, ఆశీర్వాదం, దైవాశీర్వాదంతో పాటు మేలులు కృపలు కురిపిస్తాడు. అటు కృప త్రియేక దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు. ఈ నీ మాటను నాలో మాలో అందరిలో ఫలింపచేయమని, ఈ మాటలో ఉన్న శక్తిని, మహిమను, సన్నిధిని మాపై కురిపించి చక్కటి ఆశీర్వాదంతో కూడినటువంటి మేలు కృపలు మాకు ఇచ్చి మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.